జై సమ్మక్క సారలమ్మ తల్లి, కొండ దేవతల అమ్మవార తల్లి దగ్గరికి దయచేసి అమ్మవారి దగ్గరికి జాతర, ఈ కొయ్య దేవత అమ్మవారి దగ్గరికి వచ్చేసేటోళ్ళు భక్తులు, వాళ్ళు ఏ విషయమైనా ఏ విధానమైన బాధలతోని వస్తుంటారు కాబట్టి వాళ్ళకు అనుకూలంగా అమ్మవారి పేరు మీద సమ్మక్క చెట్ల క్రియల అమ్మవారి వనమూలికలు వెనక నుంచి మా తాతల మా ముత్తాతల నుంచి కూడా ఉన్న ఒక విద్య. అది ఏ బాధలతో వచ్చినా కూడా వాళ్ళకి ఈ తాయితీస్తే కరెక్ట్ అయిద్దంటే వాళ్ళకి అమ్మవారి పేరు మీద మంత్రించి జపం చేసి ఇస్తే కరెక్ట్ జయం అన్నది కూడా జరుగుతుంది. అదే నమ్మకం అన్నది మా తాత ముత్తాతల నుంచి కూడా కొయ్య రాజులు మేడారం వస్తే అనుకున్నది ఇస్తారు, వాళ్ళు మాకు జయబలం చేస్తారు. మాకు ఎక్కడికి పోయిన సంతానములు కానీ, ఇంటి గురించి కానీ, వ్యాపారం గురించి కానీ, మరి వాళ్ళు ప్రతి విషయంలో ఏ పని చేసినా ఆ తల్లి మేడారమ సమ్మక్క కొయ్య రాజులు ఉంటుందని చిలకల గుట్ట కాంచి కూడా తెస్తుంటాం, శ్రీశైలం నుంచి తెస్తుంటాం. కొన్ని కొన్ని ఇతర కొన్ని బయట కొన్ని వేరే నుంచి కూడా కొన్ని వస్తువులు కూడా తెస్తుంటాం. మాకు అమ్మవారు బలం ఆ చెట్లతోనే జనాలు కూడా వచ్చిన భక్తులు కూడా శుభ విధానం జరుగుతుంది. వాళ్ళు కూడా ఎప్పుడు వస్తూనే ఉంటారు. 3 ఏళ్ళకు ఒక్కదమ్ము తల్లి మేడారం వచ్చి కొయ్య రాజుల్ని ఆశీర్వాదం తీసుకొని అమ్మవారి చెట్లు బలమైన ఇచ్చి వాళ్ళు మేలు చేసే విధానం అనేది ఉంటుందని ఆ నమ్మకం అన్నదితోనే వస్తుండ్రు. ఎక్కడికి పోయినా కూడా ఆ నమ్మకంగా మేము కూడా సంతోషంగా ఇస్తున్నాం, వాళ్ళకు మేలు చేస్తున్నాం. కొయ్యరాజుల అమ్మవారి జై సమ్మక్క సారక్క.